న్యూస్ 81కు స్వాగతం. విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. Jagtial జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లి గ్రామంలో విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంటును Jagtial ఎమ్మెల్యే సంజయ్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ, వినయ్ కుటుంబంతో నాకు చాలా సాన్నిహిత్యం ఉందని, తాను గల్ఫ్లో గుండెపోటుతో మరణించడం బాధాకరమన్నారు. గత సర్కార్లో మరణించిన కుటుంబాలకు ఎలాంటి సహాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నేడు రేవంత్ రెడ్డి సర్కార్లో ఏ విధంగా మరణించిన 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కింద ప్రకటించి ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఉమేష్ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం బాధాకరమన్నారు. ఇన్సూరెన్సు కానీ ఇతర సమస్యలుంటే తోడులుంటానని హామీ ఇచ్చారు. వినయ్, ఉమేష్ కుటుంబాలకు ప్రభుత్వపరమైన సంక్షేమ పథకాల్లో ప్రాధాన్యతనిస్తానని తెలిపారు. స్నేహితుల స్మారకార్థం నిర్వహించిన టోర్నమెంటు ఆర్గనైజర్లను ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు, సింగిల్ విండో చైర్మన్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక బాల్, ఇంకో బాల్. ఇంకొక బాల్, ఇంకో బాల్.
మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నర్సపల్లి చెందినటువంటి యువకులు సోద వినయ్ గారు, అట్లాగే అభిషేక్ గారు, ఉమేష్ గారు ఆకస్మిక మృతి చెందడంతోనే వారి స్మారకార్థం ఏదైతుందో వారి మిత్ర బృందం మన నర్సులపల్లి క్రికెట్ అసోసియేషన్ పేరట ఈ village to village cricket tournament ను నిర్వహింప చేయటం అభినందనీయం. అంటే వాస్తవంగా వారి తోటి సహచరులు అర్థాంతరంగా మృతి చెందడంతో ఎవరికైనా అది తీరని బాధ, కుటుంబాలకు కూడా తీరని లోటు.
వారి గుర్తింపు ఏదైతుందో మరి క్రికెట్ యువ సోదరులు, క్రీడాకారులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా స్థానికంగా మనం ఆశించినటువంటి ఒక ఉపాధి పొందలేని పరిస్థితుల్లో, ఇప్పుడు విని అయితే నాకు తెలుసు వాళ్ళ కుటుంబం స్థానికంగా ఉపాధి పొందలేక మరి గల్ఫ్ ఉపాధి కొరకు ఏదైతే వారు పోవటం, అక్కడ ఆకస్మికంగా గుండెపోటుతో మరణించటం, అట్లా ఉమేష్ కూడా ఏదైతే ప్రమాదంతో మరణించటం, ఈ రెండు కూడా ఆకస్మిక మరణాలని చెప్పండి. మరి స్థానికంగా ఉపాధి అవకాశాలు అనేది ప్రధానమని చెప్పంటారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో గల్ఫ్ కార్మికులు మరి ప్రధాన పాత్ర పోషించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే స్థానికంగా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి అనే భావనతోని రాజకీయాలకు అతీతంగా ఉద్యమాన్ని సమర్థించటం, రాష్ట్రం ఏర్పాటు కాబడ్డ దశాబ్ద కాలం గతంలో ఇవాళ గల్ఫ్ కార్మికుల కుటుంబాల సహాయార్థం ఏదైతుందో, గత ప్రభుత్వం ఏదైతుందో ఏ విధమైన సహాయక చర్యలు చేపట్టకపోవటం, ఇవాళ కూడా ఏదైతుందో నాకు తెలిసి గ్రామీణ ప్రాంతాలలో దాదాపు ఒక 10% గల్ఫ్ లో ఉపాధి పొందుతున్నారు. అది ఏ గ్రామమున కానీ చెప్పంటున్నా. మన ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఎక్కడ పోయినా కానీ ఏదైతున్నదో స్థానిక ఉపాధి పొందలేక మరి గల్ఫ్ బాట పట్టడం. ఒక విధంగా చెప్పాలంటే కన్న తల్లిదండ్రులను, కన్న పిల్లలను, కట్టుకున్న భార్యను వదిలి దేశం కానీ దేశం పోవాలంటే ఎవరు కూడా మరి సంతోషంగా కావాలని కాదు, విధిలేని పరిస్థితుల్లో పోవడం జరుగుతుందని చెప్పంటున్నా. ఒక విధంగా వాళ్ళు అలా ఆర్జించేటువంటి ఒక ఆదాయం అంటే కేంద్ర ప్రభుత్వానికి ఏదైతున్నదో విదేశీ మారక ద్రవ్యం రూపేణ సమకూరుస్తున్నారు. అట్లే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఏదైతుందో అమ్మక పన్ను రూపేణ కూడా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరుస్తుంది. ఇంత చేస్తూ నా కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతోని ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటం, మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఈ గల్ఫ్ కార్మికుల కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ప్రత్యేకంగా మేము చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పని వీళ్ళ ఎన్నికల ప్రణాళికలో పేర్కొనడమే కానివ్వండి, ఈ మధ్య మన 17 సెప్టెంబర్ నాడు ఏదైతుందో మరి వారు ప్రత్యేకంగా ఒక ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి, అంటే 7th December తదుపరి ఏదైతుందో 23, గల్ఫ్ లో ఎవరు మరణించినా కానీ, అది పల్వాల్ మరణమే కానివ్వండి, లేక ప్రమాదమే కానివ్వండి, అనారోగ్యమే కానివ్వండి, ఏ విధంగా చనిపోయినా ఆ కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయబడే విధంగా చెప్పండి. కార్మిక కుటుంబాల కొరకు ప్రత్యేకంగా సంక్షేమ కార్యక్రమాల అమలు ఏదైతే ఉందో ప్రాధాన్యత ఇవ్వబడే విధంగా, వాళ్ళ పిల్లలకు గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యా బోధన సదుపాయమే కానీ, వైద్య సదుపాయం నిమిత్తమే కానీ, లేదా గృహ నిర్మాణ కార్యక్రమంలో ప్రాధాన్యత కల్పించడమే కానీ, తిరిగి వచ్చేటువంటి ఒక గల్ఫ్ కార్మికులు ఎవరున్నా కానీ వారి ఇక్కడ స్థిరపడటానికి వారి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రాధాన్యత ఇవ్వబడే విధంగా కూడా అందులో పొందుపరచడం జరిగిందని చెప్పండి. ఇంకా కూడా ఇతర కేరళ రాష్ట్రంలో దీనికి ప్రత్యేకంగా గుర్తింపు ఉంది. అక్కడ కూడా దీన్ని పరిశీలించి ఇంకే విధంగా చర్యలు చేపడితే బాగుంటుందో కూడా గమనించే విధంగా ఒక కమిటీ కూడా వేయబోతుంది. అంటే నేను అనేది ఏదైతుందో, గల్ఫ్ విధి లేని పరిస్థితిలో పోవడం జరుగుతుంది. పోయినటువంటి కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉండాలి. ఆ ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు నేను రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలుపుతున్నాను. మిత్రుడు నారాయణ గారు నా దగ్గర మిత్రుడు నేను ఆదరణ కూడా చెప్పాను. నేను తప్పకుండా మీ కుటుంబాన్ని ఆదుకోవటానికి కూడా ప్రభుత్వం అండగా నిలుస్తుందని చెప్పాను నేను. వినయ్ గురించి తప్పకుండా ప్రభుత్వం అండగా నిలుస్తుంది. అట్లాగే ఇతర మిత్రుడు కూడా ప్రమాదంతో చనిపోయాడు కాబట్టి ఉమేష్, అతనికి ఇన్సూరెన్స్ ద్వారా మన ప్రమాదం ఏ విధంగా జరిగింది ఏంటి, ఆ క్లెయిమ్ కూడా చేసుకోవచ్చు. ఇతరత్రా కుటుంబాలు ఆదుకోవటానికి కొరకు రేపు సంక్షేమ కార్యక్రమంలో ప్రాధాన్యత జరుగుతుంది. మళ్ళీ ఈ విధమైనటువంటి ఒక క్రీడలు, ఒక విధంగా క్రీడలకు ఇది రాజకీయాలకు అతీతంగా నిర్మింపజేసుకుంటాం. అంటే వాస్తవంగా వాళ్ళు ఉన్న దాంట్లో రాజకీయాలకు అతీతంగా నిర్మింపబడేది, కుల మతాలకు అతీతంగా నిర్మింపబడేది కేవలం క్రీడలు, ఆటల పోటీలు అని చెప్పక తప్పదండి. మరి క్రికెట్ టోర్నమెంటే ఒక విధంగా మనలో స్నేహభావన పెంపొందిస్తుంది. ఈ శారీరకంగా దృఢత్వము, మానసిక వికాసం ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటుగా మనలో ఒక విధమైనటువంటి ఒక మైత్రి బాంధవ్యాలు, సంబంధాలు, ఇప్పుడు మొత్తం బీర్పూర్ మండలాన్ని ఒక వేదికకు తీసుకొచ్చిన ఒక నర్సనపల్లి క్రికెట్ అసోసియేషన్ మిత్ర బృందాన్ని నేను మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీకు చేపట్టినటువంటి ఒక ఈ క్రికెట్ టోర్నమెంట్ సఫలీకృతం కావాలని చెప్పని, ఇందులో పాల్గొనేటువంటి క్రీడాకారులు అందరూ కూడా ఒక స్పోర్టివ్గా ఏదైతే ఉందో గెలవాలనే తాపత్రయంతో పాల్గొన్నా కానీ ఇది ఒక క్రీడ కాబట్టి ఇది స్ఫూర్తిగా పాల్గొని మరి అందరూ కూడా ఇది జయప్రదం కావాలని చెప్పని కోరుతూ ఇందులో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.